Upma మన సౌత్ ఇండియన్స్కి ఎంతో ఇష్టమైన బ్రేక్ఫాస్ట్లో ఇదొకటండి. కనీసం వారానికి ఒక్కసారైనా ఈ ఐటెం మన ఇంట్లో కంపల్సరీగా ఉంటుంది. ఇవాళ ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో చాలా చక్కగా సాఫ్ట్గా వచ్చే ఉప్మా రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కట్ చేసిన ఉల్లిపాయలు, కరివేపాకు, ఉప్పు, జీడిపప్పు, అలాగే గ్రీన్ పీస్, పోపు దినుసులు, అదేవిధంగా 4 స్పూన్స్ ఆయిల్, పావు కేజీ గోధుమ రవ్వ, పచ్చిమిర్చి, అల్లం. అంతే అండి. ముందుగా నాన్ స్టిక్ ప్యాన్లో 4 స్పూన్స్ ఆయిల్ వేడెక్కిన తర్వాత మన పోపు సామాన్లు వేసుకొని అందులో చక్కగా ఫ్రై చేసుకుందామండి. అలా పోపు సామాన్లు 30% ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, అదేవిధంగా పచ్చిమిర్చి, అల్లం వేసుకొని ఇవి కనీసం ఒక 2 మినిట్స్ అయినా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అలా ఉల్లిపాయ వేసుకున్న ఒక నిమిషం తర్వాత కరివేపాకు, అదేవిధంగా మనం కడిగి కప్పులో తీసుకున్న గ్రీన్ పీస్ వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పావు కేజీ ఉప్మా రవ్వ తీసుకున్నాం కదండి, దానికి 2 స్పూన్స్ ఉప్పు అయితే సరిపోతుంది. సో ఉప్పు వేసేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 3 to 4 minutes అలా మగ్గనిస్తే ఇవన్నీ చక్కగా కుక్ అవుతాయండి. అదండి, చూసారా ఎంత బాగా కుక్ అవుతున్నాయో. ఈ కన్సిస్టెన్సీలోకి వస్తే సరిపోతుంది. మనం ఒక గ్లాస్ ఉప్మా రవ్వ తీసుకున్నాం కదండి, దాంతో ఎగ్జాక్ట్గా 3 గ్లాసులు నీళ్లు వేసుకుంటే కరెక్ట్ మెజర్మెంట్ అండి. అలా నీళ్లు వేసుకొని మంట హైలో పెట్టి మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు మంచి ఎసరు వచ్చే వరకు మరగనిద్దామండి. అలా నీళ్లు మరిగిన తర్వాత మనం తీసుకున్న గ్లాస్ ఉప్మా రవ్వని మెల్లిగా వేసుకుంటూ ఆపకుండా అలా కలుపుతూ ఉండాలండి. ఇదే ఇక్కడ టెక్నిక్. అలా మెల్లిగా వేసుకోవడం వల్ల ఉండలు అవి కట్టకుండా చాలా మంచి కన్సిస్టెన్సీలో వస్తుందండి. అది మాత్రం గుర్తుంచుకోండి. ఇలా ఒకసారి కలుపుకొని మంట పూర్తిగా సిమ్ చేసేసి మూత పెట్టేసి ఒక్క నిమిషం అంటే నిమిషమేనండి, అలా మగ్గనిస్తే సరిపోతుంది. ఈ టైంలోనే పైన ఒక 2 స్పూన్స్ నెయ్యిని వేసుకొని వెంటనే మంటని సిమ్ చేసేసి మూత పెట్టేసి ఒక్క నిమిషం తర్వాత డిష్ అవుట్ చేసుకోవడానికి మన గోధుమ రవ్వ ఉప్మా రెడీ అవుతుందండి.
ఎంతో కమ్మగా ఉండే గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయింది. చూసారా ఎంత బాగా కనిపిస్తోందో? కనిపించడమే కాదండి, ఎక్కడా ఉండలు లేకుండా ఆ కన్సిస్టెన్సీ చూడండి, టెంప్టింగ్గా ఉంది కదా. మీరు కూడా ఇవే మెజర్మెంట్స్ ఇలాగే ఫాలో అయితే ఇంత టేస్టీ ఉప్మా పావు గంటలో మీ ఇంట్లో రెడీ అవుతుందండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మా Telugu Cooking Culture ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు అవకాశం ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా ఛానల్ని రిఫర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Good bye.